Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఈ డ్రెస్ మెటీరియల్ అనేది ఇలా స్టిచ్ చేసుకున్నానని చెప్పి. ఇది వచ్చేసి నేను లక్ష్మీ డిజైనర్ స్టూడియో అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. బోటం కూడా మనకి రా సిల్క్లోనే వచ్చింది. టాపు బాటమ్ రెండు చాలా బాగా వచ్చినాయి. తీసుకుని కూడా చాలా రోజులైంది, కాకపోతే నేను స్టిచ్ చేసుకోవడం కొంచెం లేట్ అయిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ చిన్నగా పఫ్ పెట్టి కింద కట్ వర్క్లో ఇచ్చారనమాట ప్యాంట్ క్లాత్తో. ఫ్రంట్ వచ్చేసి పైన రిఫరెన్స్ పిక్ పెట్టాను చూడండి, ఆ పిక్లో ఉన్న విధంగా అయితే డిజైన్ చేసుకున్నాను. సేమ్ యాజ్ it is వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను నేను. అండ్ నాకు పఫ్ హ్యాండ్స్ సూట్ అయినాయో లేదో అనేది జస్ట్ ఒక కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నాకు కొంచెం పెద్దగా సూట్ అవ్వు అనే ఉద్దేశంలో ఉంటాను నేను పఫ్ హ్యాండ్స్ అనేవి. మీరు కామెంట్ చేసి చెప్పండి నాకు పఫ్ హ్యాండ్స్ అనేవి సూట్ అయినాయో లేదో, లేకపోతే నచ్చలేదు అంటే నెక్స్ట్ వీడియోస్ నుంచి నేను పఫ్ హ్యాండ్సే స్టిచ్ చేసుకోను, నార్మల్గానే స్టిచ్ చేసుకుంటాను. పఫ్ హ్యాండ్స్ తక్కువ అనమాట వేసుకుంటాను నేను, అందుకే అంటున్నాను. బాటమ్ వచ్చేసి ఇలా స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది స్టిచ్ చేసుకున్నాను. టూ సైడ్స్ రెండు వైపులో కూడా పాకెట్స్ పెట్టుకున్నాను. వన్ సైడ్ పెట్టుకుంటే సరిపోయింది, కాకపోతే వీడియోలో మీకు టూ సైడ్స్ కూడా పాకెట్స్ అనేవి చూపించారండి. బ్యాక్ వచ్చేసి ఇలాగ చిన్నగా డ్రాప్ పెట్టారనమాట, కీ హోల్ లాగా ఒక చిన్న డ్రాప్ అనేది పెట్టి స్టిచ్ చేసుకున్నాను. ఎలా ఉంది, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. దుప్పట్టా కూడా మనం ఫోల్డ్ చేసి వేసుకున్నా కూడా, వన్ సైడ్ వేసుకున్నా కూడా ఇలా చాలా బాగుంది చూడండి లుక్ అనేది. నాకైతే బాగా నచ్చింది అనమాట. ముందు ఆ ఫ్యాబ్రిక్ తీసుకున్నప్పుడు ఏమో అనుకున్నా కానీ స్టిచ్చింగ్ చేసి వేసుకున్న తర్వాత నిజంగా చాలా బాగా అనిపించింది. ఎక్కడ మనకి గీసుకుంటాం అలాంటిది ఏం లేదు, రఫ్గా ఉండటం కూడా సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట, మనకి చాలా బాగా వచ్చింది. అలాగే ఇప్పుడు ఈ dress cutting and stitching video అయితే ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. జస్ట్ టాప్ అయితే చూపిస్తాను, బాటమ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే లెంత్ అయిపోయింది, మళ్ళీ మీకు కూడా అంతగా అర్థం కాదు కదా. అందుకే టాప్ వాటికి ఈ నెక్ డిజైన్, ఈ టాప్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలని చూపిస్తాను.
ఫస్ట్ అయితే లైనింగ్ని తడిపి ఆరపెట్టి ఐరన్ చేశానండి నీట్గా. ఇది వచ్చేసి 2.5 మీటర్ల లైనింగ్ తీసుకొచ్చాను. 4 ఫోల్డింగ్స్ వేసాను. ఫోల్డింగ్స్ వచ్చేసి నా వైపు ఉన్నాయి, ఓపెన్స్ వచ్చేసి అటు సైడ్ ఉన్నాయి అనమాట. ఎడ్జెస్ సమానంగా ఉండటం కోసం ఎల్ స్కేల్తో ఒక మార్కింగ్ వేశాను. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ కోసం ఇంకొక మార్కింగ్ వేశాను. అక్కడి నుంచి చెస్ట్ పాయింట్ మెజర్ చేసుకోవడం కోసం 7.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను. 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను, అక్కడ వెస్ట్ మార్కింగ్ తీసుకోవాలి. అలాగే 20 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టాను, అక్కడ హిప్ లూజ్ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే టాప్ లెంత్ అండి, మనకి ఫుల్ టాప్ లెంత్ మనం ఎంత తీసుకుంటామో అంత మార్క్ చేసుకోండి. నీల్ లెంత్ కంటే కొంచెం కిందకే తీసుకోండి, ఒక 2 ఇంచెస్, అంటే మోకాల కంటే కొంచెం ఒక 2 ఇంచులు కిందకి తీసుకోండి. నేనైతే 41, 42 ఇంచెస్ దాకా అయితే తీసుకున్నాను. 42 inches main fabric length. Main fabric length కంటే లైనింగ్ లెంత్ ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లెంత్ 42 కాబట్టి దీనికి 40 ఇంచెస్ తీసుకున్నాను లైనింగ్కి నేను.
ఇప్పుడు షోల్డర్ వచ్చేసి దీనికి ఫుల్ షోల్డర్ తీసుకోవాలన్నమాట. వీనకే కదా, నార్మల్ తీసుకుంటే సరిపోద్ది అనుకోవచ్చు, కాదండి, దీనికి ఫుల్ షోల్డరే తీసుకోవాలి. 7.5 ఇంచులు మార్క్ చేశాను. అలాగే డౌన్ కూడా 7.5 ఇంచులు మార్క్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేశాను అనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 9.75 ఇంచులు, అలాగే 8.75 ఇంచులు వెస్ట్ లూజ్, నడుము లూజ్ వచ్చేసి 8.75 ఇంచులు, చెస్ట్ లూజ్ వచ్చేసి 9.75. ఇక్కడ మీకు కొంచెం క్లారిటీగా కనిపించట్లేదు నేను పెట్టిన టేపు, అందుకే నేను మెజర్మెంట్స్ అనేవి చెప్తున్నాను చూడండి. అలాగే హిప్ లూజ్ వచ్చేసి 10.75. అన్నిటికీ 1 1 ఇంచ్ డిఫరెన్స్ ఉండిద్ది. చెస్ట్ లూజ్ కంటే ఒక 1 ఇంచ్ హిప్ లూజ్ ఎక్కువ ఉండిద్ది, చెస్ట్ లూజ్ కంటే ఒక 1 ఇంచ్ వెస్ట్ లూజ్ తక్కువ ఉండిద్ది అనమాట. హిప్ లూజ్ దగ్గర ఒక 1 ఇంచ్ అనేది లూజ్ మార్క్ చేసుకోండి కట్స్ కోసం. అలాగే నడుం వెస్ట్ లూజ్ దగ్గర అలాగే చెస్ట్ దగ్గర ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకోండి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ని ఇలా కలిపేసేయండి. ఇక్కడ నడుం దగ్గర వెస్ట్ దగ్గర మాత్రం ఒక వి షేప్ లాగా కాకుండా ఇలా కొంచెం కరువు వచ్చేటట్టు తీసుకోండి. వి షేప్ లాగా వస్తే అది మీకు అంత పర్ఫెక్ట్గా ఉండదు, ఇలా కరువు వచ్చేటట్టే తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం హిప్ లూజ్ ఎంత తీసుకున్నాము, 10.75 ఇంచులు కదా. 10.75 ఇంచులకి 1.5 ఇంచులు యాడ్ చేసి కింద లూజ్ తీసుకోవాలంట మనం. 10.75 ఇంచులకి 1.5 ఇంచులు యాడ్ చేయండి. 11.75 12.25 వచ్చింది టోటల్గా. ఆ 12.25ని కింద లెంత్ విడ్త్ కింద యాడ్ చేసి 1 ఇంచ్ వచ్చేసి మనకి మళ్ళీ కట్స్ కోసం కట్స్ ఫోల్డ్ చేసుకుంటాం కదా, అక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి షోల్డర్ నెక్ విడ్త్ తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను నేను. నెక్ విడ్త్ 4 ఇంచెస్. అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసాను. ఏది నెక్ వైపు నుంచి చంక వైపుకి, నెక్ వైపు నుంచి చంక వైపుకి హాఫ్ ఇంచ్ డౌన్ తీసాను. మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ మనకి షోల్డర్లోకి వెళ్ళిపోయింది. మిగతాది మనకి ఆర్మ్ లూజ్ రావాలన్నమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ అండి నాది. బ్లౌజ్కి అయితే నార్మల్గా 7.75 పెట్టుకుంటాను. ఇది డ్రెస్ కాబట్టి కొంచెం లూజ్గా కంఫర్ట్గా ఉండాలి కాబట్టి 8 ఇంచులు పెట్టుకున్నాను. మనకి హాఫ్ ఇంచ్ డౌన్ చేయగా ఇంకొక హాఫ్ ఇంచ్ షోల్డర్లోకి వెళ్ళిపోయిద్ది. ఆ వెళ్ళిపోయినప్పటికి కూడా ఇంకా ఆర్మ్ లూజ్ అనేది నాకు 8 ఇంచెస్ వచ్చింది. అలా మనకు ఆర్మ్ లూజ్ 8 ఇంచెస్ కరెక్ట్గా సరిపోవాలి. సరిపోలేదు తక్కువ వచ్చిందంటే కొంచెం డౌన్ చేసుకోండి చంక డౌన్. ఎక్కువ వచ్చింది అనుకోండి కొంచెం పైకి పెట్టుకోండి, ఆ చంక డౌన్ అనేది కొంచెం పైకి పెట్టుకుని ఆర్మ్ లూజ్ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోండి. హిప్ దగ్గర వచ్చేసి ఇలాగా టక్స్ పెట్టండి. అలాగే మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదా 2 ఇంచులు చెస్ట్ దగ్గర, ఆ 2 ఇంచులకు కూడా ఇలా టక్స్ అనేవి పెట్టుకోండి, మనకి గుర్తుగా ఉండిద్ది అనమాట. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉండిద్ది అలా పెట్టుకుంటే.
అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. లోతు తీసుకునే కంటే ముందు ఈ రెండు పార్ట్లు వేరు చేసే కంటే ముందే మనం ఇలా ఒక వీలర్ ఉండిద్ది కదా, ఈ వీలర్ తీసుకుని ఒక స్కేల్ తీసుకుని ఇక్కడ మనం ఖర్చు మార్కింగ్ వేసాం కదా, ఈ ఖర్చు మార్కింగ్ మీద ఇలాగా రఫ్ చేసుకుంటూ వెళ్ళండి. కొంచెం గట్టిగా రఫ్ చేసుకుంటూ వెళ్ళండి. వెళ్తే ఏంటంటే మనకి 4 సైడ్స్ అంటే 4 వైపులు ఉంటుంది కదా. ఇప్పుడు ఇది 2 పీసెస్ వస్తాయి కదా మనకి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, 4 పీసులు 4 సైడ్లో కూడా మనకి ఈ మార్కింగ్స్ అనేవి పడతాయి. కింద మీకు పడినట్టు కనిపిస్తుంది చూడండి, కొంచెం ఇలా పడతాయి అనమాట. ఎందుకంటే ఇలా పడితే మనకి సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉండిద్ది. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు బిగినర్స్ ఏంటంటే ఇలాంటి చేయలేదనుకోండి, బిగినర్స్కి స్టిచ్చింగ్ చేయడం కొంచెం కష్టం అనిపించింది. ఇలాంటి చిన్న చిన్నవి కూడా మనం చేసుకుంటూ వచ్చామనుకోండి, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోయింది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సపరేట్గా తీసి ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్కి ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి, సారీ బ్లౌజ్ అని వచ్చేస్తుంది, బోట్ నెక్ డ్రెస్ కాబట్టి కంపల్సరీ 3/4 ఇంచు లేదా 1 ఇంచ్ అయినా లోతు తీసుకోవాలి కంపల్సరీ. ఆ లోతు కూడా నేను ఎక్కడ తీసానో చూడండి, ఎల్ షేప్ వచ్చిన దగ్గర కాకుండా పైన వైపు తీసుకున్నాను. అంటే మనకి చంక డౌన్ ఎంత తీసుకున్నాను, 7.5 ఇంచులు కదా, ఆ 7.5 ఇంచుల్లో సగం 3.5 ఇంచుల దగ్గర 3.75 3.5 ఇంచుల దగ్గర తీసుకున్నాను అనమాట. అక్కడ 1 ఇంచ్ వచ్చేసి తీసుకున్నాను లోతు. చూసారా, ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ ఫోల్డింగ్ వైపున మార్కింగ్ వేసుకుంటున్నాను, ఇక్కడ ఫోల్డింగ్ అని చెప్పి. అలాగే ఇక్కడ టక్ కూడా పెట్టుకున్నాను, అది మిడిల్ పాయింట్ అని చెప్పి గుర్తుండడం కోసం ఒక చిన్న టక్ పెట్టుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్ పీస్ అనమాట. బ్యాక్ పార్ట్ పీస్ వచ్చేసి నేను డైరెక్ట్గానే వేస్తున్నాను. 4 ఇంచుల నెక్ విడ్త్, డీప్ వచ్చేసి ఇక్కడ 3.5 పెట్టాను. అక్కడి నుంచి డ్రాప్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్. నార్మల్గా మీకు బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉండిద్ది, 7 ఇంచెస్ 6 ఇంచెస్ అలా పెట్టుకుంటారు కదా, అదే నెక్ డీప్ పెట్టేసుకుని పైన మాత్రం ఒక 3.5 ఇంచులకు పెట్టుకుని ఇలా బోట్ షేప్ తీసి అక్కడి నుంచి మిగిలిన దాన్ని కీహోల్ లాగా చిన్నగా డ్రాప్ లాగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. అందుకే నేను 7 ఇంచెస్ పెట్టి 3.5 ఏమన్నా పైన బోట్ షేప్ తీసి మిగిలిన దాంట్లోనే చిన్నగా డ్రాప్ తీసాను. ఇది మీ చాయిస్ అండి. బ్యాక్ పార్ట్లో ఇక్కడ మీరు డ్రాప్ షేప్ తీసుకోవచ్చు, లేదు డ్రాప్ వద్దు ఓన్లీ పై వరకు ఆ బోట్ షేప్ పట్టుకే చాలు మాకు అనుకుంటే అక్కడ వరకు ఆ బోట్ షేప్ పట్టుకు కూడా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లేదు ఈ కింద డ్రాప్ బదులు మేము వేరే ఏదైనా నెక్ పెట్టుకుంటాం, పెద్దగా పెట్టుకుంటాం మా నెక్ అనేది అనుకున్నా కూడా అలాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ నేను మాత్రం ఇలా చిన్నగా కీ హోల్ లాగా చిన్న డ్రాప్ పెట్టాను అనమాట. ఇదిగోండి ఈ డ్రాప్ని నేను ఇప్పుడే కట్ చేస్తున్నాను. నేను బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు దీనికి క్యాన్వాస్ కానీ పైపింగ్ కానీ ఏమి యూజ్ చేయలేదు. జస్ట్ లైనింగ్ పెట్టి ఆ రౌండింగ్ ఆ డ్రాప్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేసి లోపల వైపు తిప్పేసాను అనమాట. తిప్పేసి పై వైపున ఒక కుట్టు వేసాను అంతే. యాక్చువల్గా క్యాన్వాస్ వేస్తే ఇంకా స్టిఫ్గా ఉండేది. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత అనుకున్నాను క్యాన్వాస్ వేయాల్సింది కదా అని చెప్పి, ఇంకైనా కూడా బాగానే ఉందనిపించింది, ఇంక అందుకే అలా గుంచేసాను అనమాట.
ఇది మిగిలిన క్లాత్. దీంట్లో వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయితే నేను కటింగ్ స్టిచ్చింగ్ ఏం చూపించట్లేదు. ఆల్రెడీ ఈ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ హ్యాండ్స్ ఎందుకు చూపించట్లేదంటే కటింగ్ స్టిచ్చింగ్ మన యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేశానండి ఆల్రెడీ. సేమ్ ఇదే hands cutting and stitching post చేశాను. మీరు మన లాంగ్ వీడియోస్లోకి వెళ్ళి కొంచెం కిందకి స్క్రోల్ చేసి చూస్తే అక్కడ సేమ్ ఇలాంటి హ్యాండ్సే మీకు కటింగ్ స్టిచ్చింగ్ ఉంటాయి. అందుకే నేను మళ్ళీ కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఈ వీడియోలో పోస్ట్ చేయట్లేదు, మళ్ళీ వీడియో లెంత్ అయిపోవటం ఎందుకని చెప్పి. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ మీరు ఎప్పుడైనా సరే ఏం చేస్తారంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడు లెంత్ ఎంత ఉందో అంతా పెట్టి కట్ చేసేసేయండి. లేదు లెంత్ ఇలా చెక్ చేసుకుని మాకు లెంత్ ఇక్కడ వరకే ఉంది, 2 ఇంచులు ఇక్కడ వరకు యాడ్ ఇక్కడ వరకు వచ్చింది, ఒక 1 ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటే అని చెప్పి అక్కడ వరకు తీసుకుంటామంటే తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అన్నిటికీ సూట్ అవుతాయి. ఇది వచ్చేసి రా సిల్క్ ఫ్యాబ్రిక్, కొంచెం స్టిఫ్గా ఉంది, మన సాగటం అలాంటిది ఏమి ఉండదు ఈ క్లాత్కి. మనం చక్కగా ఎలా ఫోల్డ్ చేసుకుంటే అలాగే, ఎలా కట్ చేసుకుంటే అలాగే ఉండిద్ది, సాగేతత్వం లేదు ఈ క్లాత్కి. కాబట్టి మనం ఇది మెజర్మెంట్ ప్రకారమే చక్కగా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. కానీ కొన్ని ఫ్యాబ్రిక్స్ ఏంటంటే సిల్క్ ఫ్యాబ్రిక్స్, ఇప్పుడు కొత్తగా మిచో ఫ్యాబ్రిక్స్, అలాగే స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఇవి ఉన్నాయి కదా, ఇలాంటివి ఏంటంటే కంపల్సరీ మనం లెంత్ ఎంత ఉందో అంత పెట్టి కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు దీనికి కూడా అంతే చేశాను నేను, లెంత్ ఎంత ఉందో అంతా పెట్టి కట్ చేశాను. కింద కొంచెం హెచ్చు తగ్గులు వచ్చిందని చెప్పి దాన్ని కట్ చేశాను. నేను లెంత్ అయితే చెక్ చేసుకోలేదండి, జస్ట్ మొత్తం లెంత్ ఎంత ఉంది చూసుకున్నాను అంతే. చూసుకుని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసి లైనింగ్ పెట్టేసి కట్ చేసుకున్నాను అనమాట. మనం చివర్లో లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకుని టాప్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత సైడ్ కట్స్ మొత్తం అయిపోయిన తర్వాత చివర్లో దీన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటాం అనమాట. లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకుని ఎక్కువ వస్తే అక్కడ కట్ చేసి అక్కడ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటాం. అది ఈజీగా ఉండిద్ది మనకి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను మీకు కొంచెం క్లారిటీగా అర్థమైద్ది. టాప్ బాటమ్ రెండు కటింగ్ అయిపోయినాయి, స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి క్యాన్వాస్ పేపర్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఫస్ట్ వేసిన నెక్ అనమాట, డ్రా చేసిన నెక్. వీ నెక్లో ఇలా వచ్చింది కదా అని చెప్పి ఆ నెక్ షేప్ని ఇలా డ్రా చేసి కట్ చేసేసాను కూడా క్యాన్వాస్ పేపర్ని కూడా. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇలా కాదు కదా ఉంది మనకి, అదే రిఫరెన్స్ పిక్లో ఇలా లేదు కదా నెక్ అని చెప్పి మళ్ళీ ఆ పేపర్ని, క్యాన్వాస్ పేపర్ని కట్ చేసి దాన్ని పక్కన పెట్టేశాను. నేను ఎలా చేశానో కూడా మీరు చూసారు కదా, స్ట్రైట్గా వీ నెక్ తీసుకున్నాను, కట్స్ ఇచ్చాను. అది మనకు అంత పర్ఫెక్ట్గా రాలేదు, రిఫరెన్స్ పిక్లో ఉన్నట్టు రాలేదు. మళ్ళీ నేను క్యాన్వాస్ పేపర్ తీసుకుని ఈసారి కరెక్ట్గా అనేది మార్క్ చేశాను అనమాట. డబుల్ ఫోల్డ్ అయితే తీసుకున్నాను క్యాన్వాస్ పేపర్ని. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, అదే ఎడ్జెస్ సమానంగా ఉండటం కోసం ఒక లైన్, షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్.
నెక్ డీప్ వచ్చేసి నార్మల్గా షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచ్ వదిలేసి 6.5 నార్మల్ నెక్ డీపు. అక్కడి నుంచి ఒక నేనైతే పైన నెక్ షోల్డర్ దగ్గర నుంచి కింద మనం ఇప్పుడు మార్కింగ్ చేసాను చూడండి, ఇక్కడ వరకు 10.5 లెంత్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం 12 ఇంచెస్ 13 ఇంచెస్ దాకా అయితే తీసుకోవచ్చు, 12-13 ఇంచుల దాకా కూడా తీసుకోవచ్చు ఈ లెంత్ వచ్చేసి మనం. నేనైతే 10.5 ఇంచులు అయితే తీసుకున్నాను, 10.5 ఇంచెస్ తీసుకున్నాను. తీసుకుని ఇలాగా క్రాస్గా కొంచెం ఫోల్డ్ చేశాను అనమాట. ఒక 1.5 ఇంచ్కి క్రాస్ తీసుకున్నాను. 45 ఇంచెస్ డిగ్రీస్ అంటారు కదా, 45 డిగ్రీస్ యాంగిల్లో ఇలా కొంచెం క్రాస్గా ఫోల్డ్ మార్క్ చేశాను అనమాట. ఈ మార్కింగ్ లెంత్ వచ్చేసి 1.5 ఇంచెస్ ఉంది. అక్కడి నుంచి షోల్డర్ దగ్గర 4 ఇంచెస్కి నెక్ విడ్త్ పెట్టాను కదా, ఆ నెక్ విడ్త్ మార్క్ దగ్గరికి ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది మార్క్ చేశాను. ఈ మార్క్ చేసిన లైన్ మీదే కట్స్ అనేవి డ్రా చేశాను చూడండి. ఈ కట్స్ కూడా నేను చెప్తానే ఉంటాను కదా, 1.5 ఇంచ్ విడ్త్ ఉండే కట్స్ అని చెప్పి అలా కట్స్ డ్రా చేశాను. నెక్స్ట్ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ క్యాన్వాస్ పేపర్ కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్లు ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట నెక్ మనకి. ఇందాక ఎందుకు రాలేదు అంటే అది చెప్పాను కదా, డైరెక్ట్గా వీ షేప్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా 10.5 ఇంచెస్ మార్క్ చేశాను కదా 10.5 ఇంచులకి. ఆ 10.5 ఇంచుల దగ్గర దాకా నేను ఇలా క్రాస్ లైన్ తీసుకోలేదు అనమాట. క్రాస్ లైన్ తీసుకోకుండా కరెక్ట్గా 10.5 ఇంచుల దగ్గరికి వీ షేప్ తీసేసాను. అందుకే కొంచెం డిఫరెంట్గా వచ్చింది అది. ఈసారి ఏం చేశానంటే కొంచెం క్రాస్గా తీసుకున్న తర్వాత అక్కడి నుంచి వీ షేప్ డ్రా చేసేసి నెక్స్ట్ కట్స్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఈ కట్ వర్క్ కూడా మనం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. పైన నెక్ దగ్గర వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, దాన్ని కూడా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి, ఇలా వచ్చింది. కరెక్ట్గా వచ్చింది కదా మనకి, రిఫరెన్స్ పిక్లో ఉన్నట్టే మనకి కరెక్ట్గా నెక్ షేప్ అనేది కట్ చేశాను. మీకు ఇలా వైట్గా ఉంది కదా బల్ల కూడా, ఇది క్యాన్వాస్ పేపర్ కూడా వైట్గా ఉంది, అర్థం కావట్లేదు కదా. క్లాత్ మీద పెట్టి చూపిస్తాను చూడండి, ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది, కనిపిస్తుంది కదా మీకు యాజ్ it is. ఇలా అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసేసేయండి. నార్మల్గా పింక్ కలర్ లైనింగ్ తీసుకున్నాం కదా, అదే లైనింగ్ మీద పెట్టేసి ఎక్స్ట్రా లైనింగ్ ఉండిద్ది కదా, ఎక్స్ట్రా లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసుకోండి నీట్గా. ఐరన్ చేసుకుని చుట్టూ కూడా ఈ క్యాన్వాస్ పేపర్కి చుట్టూ కూడా ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కొంచెం ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయండి. దీనికి ఇప్పుడు మళ్ళీ హ్యాండ్స్కి తీస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి క్యాన్వాస్ పేపర్ అయితే లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసి చుట్టూ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాను చూడండి. ఎక్స్ట్రా లైనింగ్ ఉంది కదా, దాన్ని కొంచెం చుట్టూ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాను నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఈ రా సిల్క్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని చుట్టూ ఇలా జాయిన్ చేశాను చూడండి. మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని చుట్టూ జాయిన్ చేసేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ని కట్ చేశాను. దీనికి ఏంటంటే మిడిల్ పాయింట్ తక్కువ పెట్టుకున్నాం కదా, అది మిడిల్ మార్కింగ్ అనమాట. మనకి ఇలా కరెక్ట్గా మిడిల్ మార్కింగ్ మనకు పెట్టుకోవాలన్నమాట, లేకపోతే కొంచెం అటు సైడ్కి ఇటు సైడ్కి వచ్చేటట్టు ఉండిద్ది. ఈ క్యాన్వాస్ పేపర్ కూడా మిడిల్ మార్కింగ్ పెట్టుకుని కరెక్ట్గా మిడిల్ మార్కింగ్ మనం కింద కూడా మిడిల్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా మిడిల్లో నేను వైట్ కలర్ దాంతో మార్క్ చేశాను చూడండి, అలా స్ట్రైట్గా మనకి మిడిల్ మార్కింగ్ వేసుకోవాలి కింద వరకు 11 ఇంచెస్ 12 ఇంచెస్ వరకు అలా మిడిల్ మార్కింగ్ వేసుకుంటే మనకు కనిపించిద్ది అనమాట. ఇలా కింద వరకు మిడిల్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ పేపర్ని ఇలా ఫ్రంట్ వైపే, ఇది ఫ్రంట్ పార్ట్ వైపు అండి, లైనింగ్ వైపు కాదు, ఫ్రంట్ పార్ట్ వైపే ఈ లైనింగ్ని ఈ క్యాన్వాస్ని ఇలా పెట్టేసేసుకుని ఒక 2 పిన్స్ అయితే పెట్టుకోండి, అటు ఇటు కదలకుండా పిన్స్ పెట్టేసుకుని ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ పక్కనే స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. మీకు గుర్తుంది కదా, నేను నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టాను, 3, 3.5 కాదు 4 ఇంచెస్ పెట్టాను. అలా 4 ఇంచెస్ పెడితేనే ఆ నెక్ షేప్ అనేది మనకి వచ్చిద్దండి. 3.5, 3 అలా పెడితే ఆ నెక్ షేప్ మనకి రాదు. చాలా కొంచెం చిన్న పిల్లలకైతే ఓకే, మనకి కంపల్సరీ పెద్దవాళ్ళకి టాపులు ఇలా స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఎగ్జాక్ట్ మనకి సేమ్ అదే నెక్ షేప్ రావాలి అనుకుంటే కంపల్సరీ 4 ఇంచెస్ నెక్ విడ్త్ అనేది తీసుకోవాలన్నమాట. నాకు ఫుల్ షోల్డర్ నెక్ విడ్త్ ఎంత వచ్చింది, నెక్ ఎంత వచ్చింది, 7.5 వచ్చింది. దాంట్లో నేను 4 ఇంచెస్ ఈ నెక్కి తీసుకున్నాను. చూడండి, ఇలాగ క్యాన్వాస్ పేపర్ పక్కనే స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రా లోపల ఉండే నెక్ దగ్గర ఉండే క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్ అయిపోయినట్టుంది. ఇదిగోండి, ఇక్కడ లోపల ఎక్స్ట్రా నెక్ దగ్గర ఉన్న లైనింగ్ క్లాత్ లాగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. క్యాన్వాస్ పేపర్ కట్ చేయకండి, మనం స్టిచ్ వేసిన కుట్టును కూడా కట్ చేయకండి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా కట్ వచ్చిన దగ్గర కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, దాన్ని కూడా ఇలా కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువ క్లాత్ కానీ అలా ఉంటే మనకి కట్స్ అనేవి లోపలికి నీట్గా తిరగవు అనమాట. కొంచెం క్లాత్ అనేది తక్కువ ఉండేటట్టే చూసుకోవాలి. ఈ కట్ వర్క్కి లోపల క్లాత్ ఉంచుతాం కదా రివర్స్ చేసేటప్పుడు, ఆ క్లాత్ కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కువ ఉంటే లోపలికి కట్స్ అనేవి నీట్గా తిరగవు. ఇలా క్లాత్ కట్ చేసిన తర్వాత ఇక్కడ కట్ వచ్చిన దగ్గరల్లా మనం చిన్నగా టక్ పెట్టుకోవాలి. కట్స్ తిరిగిన చోటల్లా కోన్ షేప్ లాగా అలా కట్స్ తిరుగుతాయి కదా, అలా తిరిగిన దగ్గరల్లా మనం ఇలా టక్స్ పెట్టుకోవాలి. అప్పుడే ఆ కట్ వర్క్ అనేది నీట్గా లోపలికి అనేది తిరిగిద్ది. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కట్స్ అన్నిటిని ఇలా లోపలికి తిప్పేసేయండి.
ఈ క్లాత్ స్టిఫ్గానే ఉంది కదా సిస్టర్, అయినా కానీ మీరు క్యాన్వాస్ ఎందుకు యూజ్ చేశారని మీరు అనుకోవచ్చు. లేదండి, స్టిఫ్గా ఉన్నా సరే మనం క్యాన్వాస్ పేపర్ యూజ్ చేస్తే ఇంకా బాగుండిద్ది అనమాట. లుక్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా ఉంటాయి. అందుకే నేను యూజ్ చేస్తూ ఉంటాను. ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది అనమాట. మనం లైనింగ్ పెట్టి స్టిచ్ చేసి లోపలికి తిప్పేయచ్చు, అలా కూడా వేసుకోవచ్చు, అది కూడా తప్పేం కాదు, అలా కూడా వేసుకోవచ్చు. ఇది స్టిఫ్గానే ఉంది, అలాగైనా వేసుకోవచ్చు. కానీ ఇలా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ ఇంకా బాగుండిద్ది, అందుకే నేను ఇలా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ కట్స్ అన్నిటిని ఇలా లోపలికి తిప్పేసిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోండి నీట్గా. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే నీట్గా ఒకసారి ఐరన్ చేసుకోండి. నేనైతే ఐరన్ చేసి తీసుకొచ్చేసాను ఇలాగ నీట్గా. ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్యాంట్ కలర్ క్లాత్ ఉండిద్ది కదా, మీకు ఏ కలర్ ఆపోజిట్ కలర్ క్లాత్ వేసుకోవాలనుకుంటే ఆ క్లాత్ తీసుకోండి. తీసుకుని జస్ట్ ఇలా ఫ్రిల్స్ పెట్టుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టుకోండి. ఫస్ట్ది వచ్చేసి కొంచెం లోపలికి ఫోల్డ్ చేయండి, తర్వాత మిగతా అన్నీ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ విడ్త్తో ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోండి. విడ్త్ లెంత్ ఎంత ఉన్నా పర్లేదు, జస్ట్ మీ దగ్గర ఉండే కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకోండి. ఎక్కువ క్లాత్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఫ్రిల్స్. నేనైతే ఎన్ని పెట్టాను, నా దగ్గర కొంచెం విడ్త్ ఉండే క్లాతే కొంచెం పెద్ద క్లాత్ మిగిలింది, ఆ క్లాత్లోనే ఉన్న క్లాత్లోనే ఇలాగ ఫ్రిల్స్ అనేవి పెట్టాను. ఇదిగోండి రెండు వైపులా ఈ ఫ్రిల్స్ ఇలా స్టిచ్ చేసేసుకోండి. పెట్టిన తర్వాత స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ నెక్ షేప్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ పీస్, దీన్ని తీసుకొచ్చి ఇలాగ దీని మీద పెట్టేసేయండి కరెక్ట్గా. చూసారా, మనకి ఇలా పెట్టంగానే మనకి ఆ నెక్ షేప్ అనేది వచ్చేసింది. మీరు ఇలా పెట్టంగానే అక్కడ స్టిచ్ చేసేయాలా అని కాదు, నెక్ లెంత్ అనేది కొలుచుకోండి. నెక్ డీప్ అనేది ఫ్రంట్ నెక్ డీప్ పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. అక్కడి నుంచి మీ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నేనైతే 6.5కి మార్క్ చేశాను నెక్ డీప్, కరెక్ట్గా సరిపోయింది అనమాట నాకు 6.5. ఆ 6.5కి రెండు వైపులా ఇలా 6.5కి మార్క్ చేసుకుని కరెక్ట్గా ఈ ఫ్రిల్స్ ప్యాచ్ వచ్చేసి అక్కడికి వచ్చేటట్టు పెట్టుకున్నాను అనమాట. మనం ఎక్కువ విడ్త్ లాగా ఇలా లాగకూడదు అనమాట. లాగితే ఏంటంటే ఆ ఫ్రంట్లో పెట్టిన ఆ కుచ్చుల పీస్ అది ఉంది కదా ప్యాచ్ లాగా, అదేంటంటే లూజ్ వచ్చిద్ది. మనం అందుకే నెక్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి, అక్కడ కొంచెం విడ్త్ లాగా పెట్టి స్టిచ్ వేయకూడదు. ఇప్పుడు ఆ నెక్ షేప్ అక్కడ దగ్గర నుంచి ఇలాగా ఈ కట్ షేప్ ఎలా ఉందో యాజ్ it is అలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. మీకు ఆ క్లాత్ కదిలిపోయిద్ది అనుకుంటే పిన్స్ పెట్టుకోండి. నేను కూడా పిన్సే పెట్టాను, పిన్స్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను అనమాట. పిన్స్ పెట్టేసేసి ఇలాగ ఇటు సైడ్ కూడా నీట్గా ఆ కట్ షేప్ వచ్చేటట్టు స్టిచ్ చేయండి. చివరికి రాగానే ఇక్కడ రఫ్ లాగండి, ఇదిగోండి ఇక్కడ వరకు రాగానే ఇక్కడ ఇలా రఫ్ లాగి బయటికి తీసేయండి. ఇప్పుడు పిన్స్ కూడా తీసేస్తే మనకు నెక్ షేప్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో మనకి నెక్ షేప్ అనేది.
చూడటానికి కష్టమేమో అనిపించిద్ది, కానీ స్టిచ్చింగ్ చేస్తే ఈజీగానే అనిపించిద్ది. లోపల ఉండిద్ది కదా కొంచెం ఎక్కువగా ఇలాగా, దాన్ని అయితే ఇలా కట్ చేసేసాను. మన దగ్గర నార్మల్గా ఓవర్లాక్ మిషన్ ఉంటే బొటిక్లో అయితే ఈ సైడ్ ఈ ప్యాచ్కి ఓవర్లాక్ చేస్తారనమాట. ముందే ఓవర్లాక్ చేసి వాళ్ళు స్టిచ్ చేస్తారు. నేనేంటంటే మనకి ఓవర్లాక్ ఎటు లేదు కదంటే అని చెప్పి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేసేసాను. ఇంకా ఓవర్లాక్ ఉంటే మనం ముందే చేసుకోవచ్చు అనమాట. ముందే నీట్గా కట్ చేసుకుని ఆ నెక్ షేప్ ఎంత ఉందో అంత వాటికి మార్క్ చేసుకుని ముందే కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ పీసు. ఈ బ్యాక్ పార్ట్ పీస్ దగ్గర సైడ్ని మనకి కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర ఇలాగ నేను మార్కింగ్ పెడుతున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ కట్స్ దగ్గర, అలాగే చెస్ట్ దగ్గర 2 ఇంచులు లూజ్ పెట్టాం, లూజ్ దగ్గర కూడా నేను మార్కింగ్ పెట్టాను. చెప్పాను కదా బ్యాక్ పార్ట్కి నేను ఏం చేయలేదు, జస్ట్ ఆ నెక్ షేప్ ఎలా ఉందో అలాగే లైనింగ్ మీద పెట్టేసి పైపింగ్ కూడా వేయలేదండి, క్యాన్వాస్ పేపర్ కూడా వేయలేదు, లోపలికి రివర్స్ చేశాను అంతే. ఆ నెక్ షేప్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసి లోపలికి రివర్స్ చేసి స్టిచ్ వేసేసాను. ఇదంతా అందరికీ తెలిసిన ప్రాసెస్సే కాబట్టి నేను అది చూపించలేదన్నమాట. అందుకే పైపింగ్ కూడా తెలిసిన ప్రాసెస్, క్యాన్వాస్ అంతా తెలిసిన ప్రాసెస్సే. కాకపోతే పైపింగ్ అయినా క్యాన్వాస్ అయినా చూపించేదానికంటే రివర్స్ చేసే ప్రాసెస్ అందరికీ తెలుసు కదా, అందుకే చూపించలేదు. ఇప్పుడు షోల్డర్లు రెండు జాయిన్ చేసేసాను అనమాట. షోల్డర్లు రెండు జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకుని మీకు నచ్చిన మోడల్ పెట్టుకోండి. ఇదిగోండి నేనైతే హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసుకున్నాను. మీకు ఆల్రెడీ ఈ మోడల్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాను, అందుకే మీకు చూపించలేదు అనమాట కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో. ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. హ్యాండ్స్ స్టిచ్ చేసి ఇప్పుడు జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేయటమే. ఫస్ట్ మిడిల్ పార్ట్ నుంచి వన్ సైడ్కి జాయిన్ చేసి తర్వాత ఇంకొక వైపున అయితే జాయిన్ చేసుకోవాలి హ్యాండ్స్ అనేవి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి హ్యాండ్స్కి. ఇదిగోండి ఇలా రెండు వైపులా హ్యాండ్స్ కూడా రెండు వైపులు కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా రెండు వైపులా హ్యాండ్స్ స్టిచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకుందాము. సైడ్ జాయిన్ చేసే దగ్గర చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయండి. ఆ డౌట్స్ కొన్ని అయితే నేను క్లియర్ చేయగలుగుతాను అనుకుంటున్నాను, క్లియర్ చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి కట్స్ దగ్గర అనమాట. ఈ కట్స్ ఉంటాయి కదా, ఇక్కడ వచ్చేసి ఎక్కువ మందికి ఇక్కడ హెచ్చు తగ్గుల్లాగా వస్తూ ఉంటాయి పైకి కిందకి అలాగా లెంత్ దగ్గర. అప్పుడు ఏమైందంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ పైకి, బ్యాక్ పార్ట్ కిందకి, లేకపోతే బ్యాక్ పార్ట్ పైకి ఫ్రంట్ పార్ట్ కిందకి, అలా లెంత్ ఎక్కువ తక్కువలో వచ్చే ఛాన్స్ ఉండిద్ది. అందుకు మీరు ఏం చేయాలంటే ఇక్కడ నేను పిన్ పెట్టుకున్నాను చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పీసెస్ కట్స్ కలిపి పట్టుకుని అక్కడ పిన్ పెట్టాను, అది అటు ఇటు కదలకుండా పిన్ పెట్టుకుని తర్వాత hand loose arm loose mark చేసుకున్నాను. మీరు ఆర్మ్ లూజ్ దగ్గర అసలు మార్క్ చేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మీరు ఎగ్జాక్ట్గా హ్యాండ్స్ కట్ చేసుకున్నారంటే కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ మీకు నేను చిన్న చిన్నగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాను చూడండి. మార్కింగ్ ఏంటంటే ఆల్రెడీ అక్కడ నాకు కనిపిస్తుంది, మీకు కనిపించాలని నేను అలా పెట్టాను అనమాట. ఎందుకు కనిపిస్తుంది అక్కడ అలాగంటే నేను వీలర్తో వీల్ చేశాను కదా, అక్కడ నాకు అనేది ఆ మార్కింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. వీలర్తో వీల్ చేసిన తర్వాత ఆ చిన్న చిన్నగా మార్కింగ్ అనేది కనిపించిద్ది మనకి. దాని మీద మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు సరిపోయింది, మనం మెజర్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఒకవేళ అలాంటి మార్కింగ్ వేసుకోలేదు అనుకున్నారనుకోండి, మీరు ఎలా మెజర్ చేసుకోవాలంటే మిడిల్ మార్కింగ్ ఉండిద్ది కదా, ఇప్పుడు మనం 4 ఫోల్డింగ్స్ వేసుకుని మిడిల్ నుంచే కదా మార్క్ చేసుకుంటున్నాము. ఇలా మిడిల్ మార్కింగ్ మిడిల్ నుంచి కరెక్ట్గా ఈ నెక్ షేప్ మిడిల్ నుంచి ఈ సైడ్ వైపుకి మార్క్ చేసుకోండి. ఎంత చెస్ట్ దగ్గర 9.75, నడుము దగ్గర 8.75, హిప్ దగ్గర వచ్చేసి 10.75 ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి అనమాట. అది మిడిల్ మార్కింగ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ మిడిల్ పాయింట్ ఉండిద్ది కదా, మిడిల్ పాయింట్ దగ్గర నుంచి వన్ సైడ్కి మార్కింగ్ అలా మార్క్ చేసుకోండి. దీనికంటే మీకు ఈజీ ప్రాసెసే చెప్పాను. వీలర్తో వీల్ చేసుకున్నారనుకోండి, ఆ మార్కింగ్స్ మీకు చక్కగా ఇక్కడ కనిపిస్తాయి అనమాట. 2-4 వైపులా కనిపిస్తాయి మీకు, ఎట్ సైడ్ అయినా కూడా ఈజీగా కనిపిస్తాయి. ఈ ప్రాసెస్ ఈజీగా ఉండిద్ది మీకు దానికంటే కూడా. ఇలా వీలర్తో వీల్ చేసుకుంటే మీకు ఇలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. కట్స్ దగ్గరికి రాగానే ఇలా రఫ్ లాగి బయటకు తీసేయండి. ఎక్స్ట్రా కుట్లు కూడా వేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా కుట్లు వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు సైడ్న ఇక్కడ మనం ఎక్స్ట్రా ఒక 2 స్టిచెస్ అనేవి వేసుకుంటాం కదా, నేను కూడా సేమ్ అంతే ఒక 2 కుట్లు అయితే వేస్తున్నాను. ఒక పాదం ఇంచ్ అంత డిఫరెన్స్, అంటే ఒక పావు ఇంచ్ అంత డిఫరెన్స్తో ఒక 2 కుట్లు అనేది వేస్తున్నాను. హిప్ దగ్గరకు రాగానే మనము హిప్లో కలిపేసేయాలన్నమాట. ఆ వేసే కుట్టుని ఒక 1.5 ఇంచ్ పైన నుంచే హిప్ కుట్టులోకి ఫస్ట్ కుట్టు ఉండిద్ది కదా, ఫస్ట్ వేసిన కుట్టు, ఆ కుట్టులో కలిపేసేయాలన్నమాట. మళ్ళీ హిప్ దగ్గర కూడా ఒక పావు ఇంచు డిఫరెన్స్తో దాకా కుట్టు లాగి అక్కడ రఫ్ చేసి తీయటం కాదు, ఒక 1.5 ఇంచ్ ముందు పైన నుంచే చూపించాను కదా ఇప్పుడు మీకు. అక్కడ మనం వేసిన స్టిచెస్ అన్నీ ఫస్ట్ వేసిన కుట్టులో కలిసిపోవాలన్నమాట. ఇదిగోండి ఈ సైడ్ని కూడా మనకి 1 ఇంచ్ అనేది కనిపిస్తుంది చూడండి. వీలర్తో వీల్ చేసాం కదా, ఇక్కడ వీలర్తో వీల్ చేసాం కదా 1 ఇంచ్ది, ఆ 1 ఇంచ్ది కూడా కనిపిస్తుంది. ఈ 1 ఇంచ్ ఏంటంటే హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డ్, హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డ్, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మనం. అయిపోయింది సైడ్ జాయింట్ అయిపోయింది కదా, అక్కడ మనం హిప్ దగ్గర రఫ్ లాగి తీసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను కట్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను. ఈ కట్స్కి ఏంటంటే 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా మనం, హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డ్, హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డ్, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి నీట్గా. కింద సైడ్ని అప్పుడే ఫోల్డ్ చేసి స్టిచ్ వేయొద్దు, ఫస్ట్ కట్స్ స్టిచ్ చేసుకోండి. ఈ కింద ఫోల్డింగ్ మాత్రం చివరిలో వేసుకోండి స్టిచ్ అనేది, ఇప్పుడు వేయొద్దు. ఇప్పుడు వేసారంటే మీకు స్టిచ్చింగ్ నీట్గా బాగుండాలి రావాలి అంటే మీరు కంపల్సరీ ఆ స్టిచెస్ చివరిలో వేయాలన్నమాట. నేను స్టార్టింగ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు రాకుండా చూసుకుంటున్నాను. స్టార్టింగ్లో నేను ఎలా స్టిచ్ చేసేదాన్ని అంటే ఆ కింద పార్ట్ ఉంది కదా, లైనింగ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను కదా, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ను కూడా కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేదాన్ని. తర్వాత ఈ కట్స్ అనేవి స్టిచ్ చేసేదాన్ని. అలా స్టిచ్ చేయడం వల్ల ఏమయ్యేదంటే, చెప్పాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు పీసెస్ అయితే ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోయేది, లేకపోతే బ్యాక్ పార్ట్ పైకి వెళ్ళిపోయేది. రెండు సమానంగా వచ్చేవి కాదు నాకు, హెచ్చు తగ్గులుగా కొంచెం అలా వచ్చేది. ఇప్పుడు ఇలాగ స్టిచ్ చేయటం వల్ల కట్స్ స్టిచ్ చేసేసి తర్వాత మనం ఈ కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం వల్ల నాకు కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు ఇక్కడ కొంచెం స్పీడ్ మోషన్ అయినట్టు కొంచెం స్లోగా చూపిస్తాను. ఇక్కడ కట్స్ దగ్గర కూడా చాలామందికి కట్స్ అనేవి అంత పర్ఫెక్ట్గా రావు. ఈ కుట్టు కూడా మీరు 2 కుట్లు వేసుకోవాలండి. హిప్ దగ్గర మనం ఇక్కడ స్టిచెస్ వేస్తాం కదా కట్స్కి, ఈ కట్స్కి ఈ వేసుకునేటప్పుడు స్టిచెస్ అనేవి 2 కుట్లు కంపల్సరీ వేసుకోవాలి, ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది అనమాట. ఇక్కడికి రాగానే హిప్ దగ్గరికి రాగానే ఇలా కొంచెం స్లో చేసి ఇలా తిప్పండి క్లాత్ని, తిప్పేసి కొంచెం రఫ్ లాగి మళ్ళీ ఇటు సైడ్ ఇలా తిప్పండి. ఇక్కడ చూసారా, ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ కుట్టు మనం ఎటు సైడ్ వేసాము, రాంగ్ సైడ్, అంటే లైనింగ్ వైపు ఫోల్డ్ చేసి రాంగ్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాం. రెండో కుట్టు చివరికి వేసే కుట్టు నేను ఎటు సైడ్ వేసాను, రైట్ సైడ్ మంచి వైపు నుంచి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటూ వచ్చాను ఎడ్జెస్కి. ఇది కూడా రాంగ్ సైడ్ వేసామనుకోండి మీకు అంత బాగోదు. ఇది చిన్న చిన్న టిప్స్ లాగా అనమాట అనుకోండి. ఒక స్టిచ్ మనం లోపల సైడ్కి అలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తే రెండో కుట్టు మాత్రం కంపల్సరీ ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి కట్స్ చూడండి ఎంత నీట్గా వచ్చినాయో నాకు పర్ఫెక్ట్గా, అసలుకి ఇలా రావాలన్నమాట కట్స్ వచ్చేసి. మాకు కట్స్ రావట్లేదు సిస్టర్, మీరు క్లారిటీగా ఒక వీడియోలో చెప్పండి అంటే మీరు ఇంకొక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అర్థమైంది అంటే ఓకే, లేదు మాకు కొంచెం అంతగా అర్థం కాలేదు అంటే మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను ఇంకొక వీడియో తీసి. ఇదిగోండి మొత్తం టాప్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇలా వచ్చింది. నేను ఒకసారి ఐరన్ చేసుకున్నాను అనమాట స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత, అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉండిద్ది. ఎలా అనిపించింది మీకు ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్? అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అర్థమైతే బాగుంది కామెంట్, అర్థమైంది సిస్టర్ అని చెప్పి ఒక కామెంట్ అయితే చేయండి నా కోసం అనమాట. లేకపోతే మీకు అర్థమైంది లేనిది నాకు ఎలా తెలిసిద్ది, అందుకని ఈ వీడియో మీకు యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. డెఫినెట్లీ ఈ నెక్ డిజైన్ అనేది మీరు ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగుందన్నమాట. నాకు బాగా నచ్చింది కూడా ఈ నెక్ డిజైను. ఇప్పుడు కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం చూపించలేదు కదా నేను మీకు, అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి టాప్ లెంత్ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మార్క్ చేశాను చూడండి ఒక మార్కింగ్ చిన్నగా, ఆ మార్కింగ్ వచ్చేసి టాప్ లెంత్. అక్కడ నుంచి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసాను చూడండి, అది వచ్చేసి మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను అనమాట.